అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు దసరా కానుక అయితే ప్రకటించారన్నమాట. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఇప్పటికే ఆర్థికంగా ఎన్నో విధాలుగా మేలు చేస్తూ ఏపీ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ప్రత్యేకంగా డ్వాక్రా మహిళలకు ప్రత్యేకమైనటువంటి లోన్లు ఇస్తూ మనకు లోన్ల రుణ పరిమితిని కూడా పెంచి వడ్డీ లేకుండా రుణాలను పంపిణీ చేసి మహిళలకు ఆర్థికంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ, పశుపోషణకు సంబంధించి కానీ ఇట్లా ఏదైనా సరే వారు ఉపయోగించుకునే విధంగా డ్వాక్రా సంఘాల ద్వారా మహిళలకు మరింత మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది దసరా కానుకగా. మరి డ్వాక్రా మహిళలకు తీసుకొచ్చినటువంటి అప్డేట్ ఏంటి, మరి డ్వాక్రా మహిళలకు ఎలా మేలు చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎందుకంటే డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు సంబంధించి ప్రభుత్వం చాలా తక్కువ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు అందరికీ కూడా ఇప్పుడు తీసుకున్నటువంటి రెండు నిర్ణయాలు కూడా చాలా ఉపయోగపడేటువంటి నిర్ణయాలు. కాబట్టి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి. కాబట్టి డ్వాక్రా అక్కచెల్లెమ్మలంతా కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కింద ఉంటుంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను మీరు లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, ఆ నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఇక వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ముఖ్యంగా ఇప్పటికే మహిళలందరికీ కూడా అనేక పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం మేలు చేస్తుంది. అనేక పథకాల ద్వారా కూడా మేలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అలాగే ఇప్పటికే కొన్ని పథకాలను కూడా అమలు చేయడం జరిగింది. మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, అలాగే తల్లికి వందనం పథకం కానీ, ఇట్లా అనేక రకాల పథకాలను విడుదల చేయడం జరిగింది. అలాగే మరికొన్ని పథకాలను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇందులో భాగంగానే డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా ఈ విధంగా రెండు దసరా కానుకగా ఈ రెండు అప్డేట్స్ని తీసుకొచ్చి, ఈ రెండు శుభవార్తలను తీసుకొచ్చి వారికి మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఉన్నారో, ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం కూడా మహిళా సాధికారత కోసం అనేక చర్యలు అయితే తీసుకుంటుంది. మహిళలకు ఆర్థికంగా అండగా నిలిచేందుకు అనేక కార్యక్రమాలను చేపట్టడంలో భాగంగానే స్వయం సహాయక సంఘాలు, డ్వాక్రా సంఘాల మహిళల ఆర్థిక కృషి కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం కృషి చేస్తుంది. తాజాగా డ్వాక్రా సంఘాల మహిళల కోసం ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మహిళలకు ఆర్థిక చేయూతను అందించేందుకు ప్రభుత్వం డ్వాక్రా సంఘాలకు శ్రీనిధి బ్యాంకు లింకేజీ రుణాలు అందిస్తున్న సంగతి మనందరికీ కూడా తెలిసిందే. మరి స్త్రీనిధి రుణం మీద పన్నెండు శాతం వడ్డీ ఉంటే బ్యాంకు లింకేజీ రుణాలపై పదమూడు శాతం వడ్డీ వసూలు చేసేవారు. అయితే డ్వాక్రా మహిళలకు ఊరట కలిగిస్తూ వడ్డీ రేట్లపై ఏపీ ప్రభుత్వం రాయితీ ప్రకటించింది. గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే మీరు లోన్లు తీసుకుంటున్నారో ఈ లోన్లపైన ఎంత వడ్డీ వేస్తున్నారనేది మీకు ఇప్పటి వరకు తెలియదు. నేను గమనించుంటారు మీరు చాలామంది సంఘాలలో, మరి ఎవరికి కూడా తెలియదు. బ్యాంకులు కూడా బ్యాంకు లింకేజ్ రుణం ఇస్తుంది అంటే ఒక్కో సంఘానికి ముప్పై లక్షలు అట్లా ఇస్తుంది, మనిషికి మూడు లక్షల చొప్పున కూడా ఇస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి రెండు లక్షల రూపాయలు ఇచ్చారు ఒక్కొక్క మహిళకు కూడా, డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మకు. మరి ఈ డబ్బుల మీద ఎంత రుణం ఇస్తూ ఎంత వడ్డీ వేస్తున్నారు అనేది ఎవరికీ తెలియదు. ఇక్కడ ప్రభుత్వం అంటే ఏం చేస్తుందంటే డ్వాక్రా సంఘాల్లో లోని మహిళలకు లోన్ ఇచ్చినటువంటి బ్యాంకు వారి దగ్గర పదమూడు శాతం వడ్డీ అనేది వసూలు చేస్తుంది. ఇంకా శ్రీనిధి ద్వారా ఇచ్చేటువంటి అప్పుకు కూడా పన్నెండు శాతం వడ్డీ అనేది వసూలు చేస్తున్నారని. మరి దీంతో శ్రీనిధి రుణం మీద అంటే ఈ రుణాలు ఎక్కువ వడ్డీ శాతం మహిళల మీద భారం పడకూడదని చెప్పేసి ప్రభుత్వం ఒక రెండు శాతం వడ్డీని తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. అంటే ఇక్కడ శ్రీనిధి వడ్డీ మీద పది శాతం వస్తుంది, అంటే పన్నెండు శాతం కదా, రెండు శాతం తీసేసి ఒక పది శాతం వడ్డీ అనేది వస్తుంది. ఇక బ్యాంకు లింకేజీ ద్వారా తీసుకున్నటువంటి రుణాలపైన మనకు పని పదమూడు శాతం ఉంది, అక్కడ పదకొండు శాతం వడ్డీ అనేది ఉంటుందన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల డ్వాక్రా సంఘాలపై వడ్డీ భారం అనేది తగ్గుతుంది. మరోవైపు గతంలో డ్వాక్రా సంఘాలకు పావలా వడ్డీతో రుణాలు అందించేవారు. అయితే డ్వాక్రా సంఘం తీసుకున్నటువంటి రుణంలో మూడు లక్షల వరకు మాత్రమే ఈ పావలా వడ్డీ అనేది వర్తించేది. మిగతా అప్పునకు రూపాయి పావలా వడ్డీగా విధించేవారు. ఇందులో డ్వాక్రా సంఘం రూపాయి వడ్డీ చెల్లిస్తే ప్రభుత్వం పావలా వడ్డీ అనేది చెల్లించేది. అయితే ఈ విధానం ద్వారా అనుకున్న మేరకు మహిళలు లబ్ధి పొందలేకపోతున్నారనే భావనతో తాజాగా మన ప్రభుత్వం ఈ వడ్డీలపైన రెండు శాతం మనకు రాయితీ నిర్ణయం తీసుకున్నారు. మరి డ్వాక్రా సంఘాల సభ్యులు ఎంత రుణం తీసుకున్నప్పటికీ కూడా వడ్డీలో రెండు శాతం రాయితీ ఆ సంఘాలకు లభించనుంది. అంటే పది రూపాయలు అనుకోండి వడ్డీ, అందులో ప్రభుత్వం రెండు రూపాయల రాయితీ అనేది ఇస్తుంది. ఎనిమిది రూపాయలు మాత్రమే మీరు కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇట్లా అనమాట, మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను.
మరి అయితే మనకు ప్రతి నెల కూడా నిర్ణీత సమయంలోగా వాయిదాలు అనేది చెల్లించేసి మనకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసుకుంటే కనుక డ్వాక్రా సంఘాల ద్వారా మీకు మరింత మేలు అనేది జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డ్వాక్రా అక్కచెల్లెమ్మలంతా కూడా ప్రభుత్వం అందించేటువంటి ఈ యొక్క వడ్డీ శాతం తగ్గించింది కాబట్టి నిశ్చింతగా రుణాలు తీసుకుని సరైన వాయిదాలలో చెల్లించి మీరు మరింత లబ్ధి అనేది పొందండి. ఇక తాజాగా మనకు ఆంధ్రప్రదేశ్ మహిళలకు మనకు ఇప్పటికే మనకు స్త్రీశక్తి పథకం కూడా విడుదల చేశారు. అంటే మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ఉచిత బస్సు ప్రయాణంలో ప్రయాణించే అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి ఇట్లాంటి వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. ముఖ్యంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా మనకు ఏదో ఒక ఉపాధి కల్పించాలి వారికి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారందరికీ కూడా మనకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ముఖ్యంగా డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ అనేది తీసుకురావడం జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి పన్నెండు వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు తగ్గి తగ్గించి వారికి మనకు యొక్క మేలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ విధానాన్ని మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఈ లోన్లపైనే కాకుండా ఈ వడ్డీలు తగ్గించి ఇవ్వడమే కాకుండా వారికి మరికొన్ని వాటి ద్వారా కూడా వాళ్ళే సొంతంగా ఉపాధి పొందేందుకు వారికి ఉన్నటువంటి పనిలో అది ఏదైతే పనిలో నైపుణ్యం ఉంటుందో ఆ పని మీద వారికి మరింత శిక్షణ ఇచ్చి వారికి ప్రభుత్వం నుంచి రాయితీ ఇచ్చి వారికి ఆ ఉపాధిని కల్పించే విధంగా కూడా మనకు ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటోంది. ఇప్పటికే మహిళలకు మనం చెప్పుకున్నట్లు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, అలాగే ఉచిత బస్సు ప్రయాణం పథకం కానీ, అలాగే మనకు ఏదైతే తల్లికి వందనం పథకం కానీ ఇట్లా కొన్ని పథకాలను ఇప్పటికే ఏపీ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. విడుదల చేసి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఉన్నారు. తాజాగా మరొక కొత్త పథకాన్ని కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుంది. ఇట్లా అనేక రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు మరింత మేలు చేస్తూ మహిళలకు మరింత ముందుకు తీసుకెళ్తూ మహిళలందరినీ కూడా ఈ విధంగా వారికి మరిన్ని అప్డేట్స్ని అయితే అందిస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా ఏపీలో ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలంతా కూడా ఈ విషయాలను గమనించి మీరు శ్రీనిధి తీసుకునే శ్రీనిధి ద్వారా రుణం తీసుకుంటే పది శాతం వడ్డీ మాత్రమే వస్తుంది. ఇక బ్యాంకు లింకేజీ ద్వారా తీసుకున్నటువంటి రుణాలకు పదకొండు శాతం వడ్డీ అనేది ప్రభుత్వం అయితే వేస్తుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆర్థిక భరోసా కల్పించి మహిళలకు మరింత వారు ఆర్థికంగా ముందుకెళ్ళడానికి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి రెడీగా ఉండి ఈ యొక్క పథకాలు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందో ఈ పథకాలన్నిటి ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం సరైనటువంటి నిర్ణయం తీసుకుని సరైన సమయంలో డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు మరింత మేలైతే చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రెడీగా ఉండి ఈ దసరా కానుకగానే ఈ యొక్క అన్నీ కూడా అమలు అవుతున్నాయి కాబట్టి అలాగే వాళ్ళకి తక్కువ ధరకి ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇప్పించడం కానీ, అలాగే డ్రోన్లు ఇప్పించడం కానీ ఇవన్నీ కూడా చేస్తామని చెప్పేసి మనకు విద్యాశాఖ మంత్రి గారు కూడా తెలియజేశారు ఇటీవల.
కాబట్టి ఇవన్నీ కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుంది. కాబట్టి మహిళలు ధైర్యంగా మీరు ఆర్థికంగా ముందుకెళ్ళడానికి ఈ అవకాశాన్ని ప్రభుత్వం అయితే తీసుకొస్తూ మీకు మరింత మేలైతే చేయబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తాజాగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఆ దసరా కానుకగా వచ్చినటువంటి రెండు శుభవార్తలు ఇవేనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు మనకు సరిచేసుకుని రెడీగా ఉంటే మరిన్ని పథకాల ద్వారా మరిన్ని అప్డేట్స్ను ప్రభుత్వం తీసుకొస్తూ ఉంటుంది. మరిన్ని వివరాలన్నీ కూడా మీ derangula Mahesh ఛానల్ కూడా మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. మరి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.